Big boss హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా ఉన్నది ఎవరంటే రైతు బిడ్డ అని చెప్పవచ్చు. అయితే రైతు బిడ్డ ఇంకా కెమెరా ముందుకు వచ్చి చాలా బాధపడుతున్నాడు. అయితే గేమ్పై 100% పెడతాడు పల్లవి ప్రశాంత్ అని అందరికీ తెలిసిన విషయంపై. అయితే రైతు బిడ్డ లైవ్లో ఒక విషయం చోటు చేసుకుంది. అదేంటంటే కెమెరా ముందుకు వచ్చి బాధపడుతూ రతిక ఎలిమినేషన్పై చాలా బాధపడుతూ వచ్చాడు. నా దగ్గర ఉన్న ఎవిక్షన్ ప్రీ పాస్ని అయితే రతికా కాకకు ఎందుకు వాడలేదు అనేసి మీరు అనుకుంటున్నారా? నా దగ్గర ఉన్న ఎవిక్షన్ ప్రీ పాస్ ద్వారా రతికాని నేను సేవ్ చేయొచ్చు, కానీ నేను సేవ్ చేయలేదు. ఎందుకో మీకు తెలుసా? అయితే రతిక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చినా సరే హౌస్లో తన గేమ్ ఆడింది ఏమీ లేదు. తనకంటే మిగతా వాళ్ళందరూ కూడా 100కి 80% అయితే గేమ్ ఆడుతూ చూపిస్తున్నారు. అయితే నా దగ్గర ఉన్న ఎవిక్షన్ ప్రీ పాస్ ఇప్పుడు వాడేస్తే ముందు ముందుకి ఏ కష్ట సమయంలో వాడడానికి అవ్వదని చెప్పేసి నేను రతికాకకు ఆ ఎవిక్షన్ ప్రీ పాస్ వాడలేదు. అయితే ముందు ముందుకి 14వ వారంలో ఇక ఎవరు కానీ శివాజీ అన్న కానీ ఎవరికైనా సరే ఆ ఎవిక్షన్ ప్రీ పాస్ వాడొచ్చు కదా. ముందుగా రతికాకు వాడేస్తే లాభం ఏంటి? ఆట ఆడదాని లేని దాని గురించి ఎందుకు ఇంత తీసుకోవడం అనేసి నేను ఎవిక్షన్ ప్రీ పాస్ ద్వారా నేను రతికాకను కాపాడలేకపోయాను. ఆ విషయంలో నన్ను మీరేమీ తప్పుగా అనుకోవద్దు. నేను కాకపోయినా మీరైనా సరే ఈ వారం కాకపోయినా వచ్చే వారం అయినా సరే తన గేమ్ ఆడలేదని చెప్పేసి ఎలిమినేట్ చేసి బయటికి పంపించేయవచ్చు. మీ మాట నా మాట అనుకొని ఈ వారం నన్ను ఎవిక్షన్ ప్రీ పాస్ను రతికాకకు వాడలేదంటూ ఇక పల్లవి ప్రశాంత్ కెమెరా ముందు చెప్పుకుంటూ వచ్చాడు.